Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. రేపే భోగి, అలానే pournami కూడా. కనుక రేపు భోగి pournami రోజున మర్చిపోకుండా snanam chese nitilo ఇవి వేసుకొని చేయండి. ఇక మీపై ఉండేటటువంటి శనిదేవుడి ఆగ్రహం తొలగి శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, మీకు ఎలాంటి దుష్టశక్తులు మిమ్మల్ని ఆవహించినా అవి కూడా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం భోగి ఓం శ్రీ సాయి వారాహి దేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512. చాలా ప్రత్యేకమైనటువంటిది. భోగి అంటేనే ఎంతో విశిష్టతతో కూడి ఉంటుంది. భోగి అత్యంత పవిత్రమైనటువంటిది. కనుక భోగి రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు, పూజలు మనకు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా భోగి స్నానానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. భోగి అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అయితే ఈ భోగి రోజున చేసే స్నానానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. భోగి రోజున చేసేటటువంటి స్నానానికి ఎన్నో నియమాలు ఉంటాయి. ఈ నియమాలు గనుక పాటించి మనం భోగి స్నానాన్ని ఆచరించినట్లు అయితే మనకు సంవత్సరం అంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది. భోగి snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. మనకు ఏవైనా దుష్టశక్తులు ఉన్నా, చెడు శక్తులు ఉన్నా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. నిజానికి మనం అంటే ఎన్నో దుష్టశక్తులు మనల్ని ఆవహిస్తూ ఉంటాయి. కానీ మనం వాటిని గ్రహించలేము. ఎందుకంటే ఏ దుష్టశక్తి ఎలా మనల్ని ఆవహించిందో మన కంటికి కనిపించదు. కానీ అవి మనకు చెడుని కలిగింపజేస్తాయి. చెడు ప్రయోగాలు అనేవి కూడా ఉంటాయి. అవి మనకి జీవితంలో మన ఎదుగుదలని ఆపేస్తూ ఉంటాయి. మనకు అదృష్టాన్ని కలిగింపజేయవు. దరిద్రమైనటువంటి జాతకాలు కూడా ఉంటాయి. అంటే కొన్నిసార్లు మనం తెలిసో తెలియకో చేసినటువంటి కొన్ని పొరపాట్ల కారణంగా మనం కొన్ని రకాల కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. ఆ కష్టాలు, ఆ దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఆ దుష్టశక్తుల చెడు ప్రభావం వల్ల మనం చాలా రకాల దోషాలను ఎదుర్కొంటూ ఉంటాము. ఆ దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగించుకోవటం కోసం ఎన్నో రకాల పరిహారాలను కూడా చేస్తూ ఉంటాము.
అయితే ముఖ్యంగా మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసేటటువంటి ఈ చెడు అంటే ప్రయోగాలను తొలగించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా భోగి స్నానానికి మాత్రం చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులో ఈ యొక్క భోగి అనేది పౌర్ణమితో కలిసి వస్తుంది. కనుక పౌర్ణమితో కలిసి వచ్చినటువంటి భోగి చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజున మీరు snanam chese nitilo idi veskunte chalu, ఖచ్చితంగా మీపై ఉండే చెడు ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. ఏదైతే దుష్టశక్తుల ప్రభావం ఉందో అది కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. జీవితంలో అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. అంతేకాదు, మీరు ఎప్పుడూ కూడా అంటే ఎప్పుడైనా సరే మీరు ఇది కాదు, ఇది లేదు అని అనుకుంటూ ఉన్నారు అంటే ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు అందులో ఏదైనా ఓటమి కలిగినా లేదా ఎంత మనం ప్రయత్నించినా ఆ పని ముందుకు రాకపోవటం ఇలాంటివి జరిగినా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోయి మనం కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. ముఖ్యంగా సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్రమైనటువంటి జాతకాలు కూడా అదృష్టకరంగా మారిపోతాయి. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి భోగి అలానే pournami. కనుక భోగి pournami రోజున snanam అనేది ఉదయం ఎవరూ చూడకముందు చేయాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అంటే భోగి స్నానాన్ని ఉదయాన్నే ఆచరించాలి అని. ఇక ఉదయం ఎవరూ కూడా నిద్ర లేవకముందు భోగి snanam చేయాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అదేవిధంగా భోగి రోజున ఇంట్లో ఉండేటటువంటి పాత వస్తువులను భోగి మంటల్లో వేయాలి. ఎందుకంటే భోగి మంటల్లో పాత వస్తువులను వేయటం వల్ల మనము పాత సంవత్సరంలో ఏదైతే చెడు పీడను ఎదుర్కొన్నామో, బాధలను ఎదుర్కొన్నామో, కష్టాలను ఎదుర్కొన్నామో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని శాస్త్రవచనం. కనుక భోగి రోజున ఇంట్లో ఉండే పాత వస్తువులను భోగి మంటల్లో వేయాలి. అలానే ఉదయం సూర్యుడు ఉదయించకముందు, అలానే ఎవరూ మనల్ని చూడకముందు, బయట వ్యక్తులు ఎవరూ మనల్ని చూడకముందు భోగి స్నానాన్ని కొన్ని నియమాలు ఆచరించి snanam పూర్తి చేసుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. snanam అనేది శాస్త్రాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టతతో కూడి ఉంటుంది. స్నానానికి సంబంధించినటువంటి శాస్త్రాలు కూడా ఉన్నాయి. కానీ వాటిని మనం పట్టించుకోము. నిజానికి snanam చాలా పవిత్రమైనటువంటిది. కొన్ని నియమాలు పాటించి snanam ఆచరించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. snanam విషయంలో తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్లు అవి పూర్తిగా మనం జీవితంలో ఎదగకుండా ఆపుతూ ఉంటాయి, ధన నష్టానికి దారిని తీస్తూ ఉంటాయి. కనుక snanam విషయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఆ నియమాలు ఏమిటి అంటే గనక, ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి, ముఖ్యంగా భోగి రోజున చేసేటటువంటి ఈ భోగి స్నానానికి ముందు తలకి కొద్దిగా కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ పట్టించుకొని తరువాత చెంపలకి పసుపు, అలానే నుదుటిన కుంకుమను ధరించి ముఖ్యంగా snanam ఆచరించే సమయంలో తప్పకుండా చేతికి మట్టి గాజులు ఉండాలి. ఈ నియమాలను పాటించాలి స్నానానికి ముందు. అలానే snanam chese nitilo 2 పాల చుక్కలు, కొన్ని గులాబీ రేకులను వేసుకొని స్నానాన్ని ఆచరించాలి. ఇక పెళ్ళైన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు పసుపుని శరీరానికి రాసుకొని ఆ పసుపులో కొద్దిగా ఆవు నెయ్యిని వేసుకొని రాసుకొని snanam ఆచరిస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకు అంటారా? లక్ష్మీదేవికి ఆవు నెయ్యి అన్నా పసుపు అన్నా చాలా ఇష్టం. కనుక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ యొక్క భోగి రోజున లక్ష్మీదేవి కటాక్షం కలిగి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అంటే తప్పకుండా ఇలా చేయవలసిందే. ఇక ఈ నియమాలు పాటించి స్నానాన్ని ఆచరించాలి. snanam ఆచరించిన తరువాత ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను వేసుకోవాలి. అది కూడా మంచి, అంటే ఎలాంటి కూడా చినగకుండా, అలానే నలుపు రంగు దుస్తులు కాకుండా ఉండాలి. నలుపు రంగు దుస్తులు అయితే లక్ష్మీదేవికి అంటే లక్ష్మీదేవికి ఆపోజిట్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జ్యేష్ఠాదేవికి నలుపు అంటే చాలా ఇష్టం. అలానే శని భగవానునికి కూడా నలుపు అంటే చాలా ఇష్టం. కనుక పొరపాటున కూడా నల్లటి రంగు దుస్తులను వేసుకోకూడదు. ఒకవేళ veskunte గనక వాటి యొక్క చెడు ప్రభావం అనేది సంవత్సరం అంతా కూడా మనపై ఉంటుంది అని. ఇక మనం ఈ భోగి రోజున ఇలా స్నానాన్ని ఆచరించడం వల్ల, ఇలాంటి నియమాలు పాటించడం వల్ల దరిద్రం అనేది తొలగిపోయి, ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి తొలగిపోయి, మనపై ఉండే గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి గ్రహాల అనుకూలత కలుగుతుంది. అంతేకాదు, ఈ రోజున మనం నలుపు రంగు దుస్తులు veskunte చెడు ప్రభావం మన జాతకం పైన చూపిస్తుంది. తద్వారా మనకు సంవత్సరం అంతా కూడా ఏదో ఒక సమస్య, కష్టం, నష్టం ఎదురవుతుంది. అలానే ఈరోజు శుభప్రదమైనటువంటి రంగు దుస్తులు వేసుకోవటం వల్ల మనకు శుభం జరుగుతుంది. సంవత్సరం అంతా కూడా మనపై ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే మన గ్రహాలపైన కూడా కొంత పాజిటివిటీ ఏర్పడుతుంది. గ్రహాలు మనకు అనుకూలంగా ఉంటాయి. కనుక భోగి రోజున మర్చిపోకుండా ఆకుపచ్చ రంగు దుస్తులు, పింకు లేదా ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులను వేసుకోవచ్చు. అవి శుభప్రదమైనటువంటివిగానే పరిగణించబడతాయి. కనుక అవి ఖచ్చితంగా ఉతికినవి అయి ఉండాలి. కనుక ఆ రంగు దుస్తులను వేసుకోవాలి. ముఖ్యంగా ఈ భోగి, కనుమ, సంక్రాంతి 3 రోజులు కూడా ఆడవారి చేతులకి గాజులు ఉండాలి. ఇలా ఉంటేనే మన సాంప్రదాయం అనేది ఇంకా అంటే మరిచిపోలేము అనేటటువంటి ఒక తెలుగు కళ అనేది ఉట్టిపడుతూ ఉంది. మరి అంతరించిపోతున్నటువంటి మన శాస్త్రాన్ని కూడా వెలికి తీసేటటువంటి రోజులు ఈ 3 రోజులని చెప్పుకోవచ్చు. అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఏది ఎలా మారుతూ ఉన్నా ఈ యొక్క పండగను మాత్రం ఇలానే 3 రోజుల పాటు జరుపుకుంటూ ఉన్నాము.
కనుక ఈ పండగకి మనం ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ముఖ్యంగా ఈ పండగని అందరూ కూడా సంతోషంగా జరుపుకుంటూ ఉంటాము. చిన్న పెద్ద అని తేడా ఉండదు. ఇక ఈ కనుమ, సంక్రాంతి, భోగి 3 రోజులు కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటాము, ఎంతో సంతోషంగా జరుపుకుంటాము. కనుక ఈ భోగి రోజున తప్పకుండా snanam chese nitilo 2 పాల చుక్కలను veskunte పాలు అంటే నీరు పవిత్రం అవుతుంది. ఎందుకంటే పాలు లక్ష్మీదేవి స్వరూపం. పాలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అలానే గులాబీ రేకులు, ఎర్రటి గులాబీ రేకులు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా గులాబీ రేకులను snanam chese nitilo వేసుకోవటం వల్ల మన శరీరం కూడా నిగారిస్తుంది. కనుక భోగి రోజున తప్పకుండా మనం ఈ నియమాలను పాటించి తరువాత snanam chese nitilo ఈ వస్తువులను వేసుకుని snanam చేస్తే సరిపోతుంది. ఇక కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, Repu somavaram భోగి అలానే pournami ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక భోగి పళ్ళను పిల్లలకి తప్పకుండా పోయాలి. ఎందుకంటే రేపు పౌర్ణమితో భోగి కలిసి వస్తుంది కనుక పౌర్ణమితో భోగి కలిసి వచ్చినప్పుడు పిల్లలకి భోగి పళ్ళను పోయటం వల్ల వారిపై ఉండే దృష్టి తొలగిపోతుంది. చాలామంది పిల్లలకి ఊరికూరికనే దృష్టి తగులుతుంది, చాలా ఏడుస్తూ ఉంటారు, అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలానే చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తిస్తారు. ఇలాంటి అంటే ఇలా ఖచ్చితంగా చిన్నపిల్లలకి ఏదో ఒక దృష్టి అంటే దృష్టి దోషం సోకుతూనే ఉంటుంది. ఈ దృష్టి దోషం నుండి బయటపడడం కోసం భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. ఇక ఆ భోగి పళ్ళల్లో రేగుపళ్ళు, నవధాన్యాలు, చిల్లర నాణాలు వంటివి వేసి ఈ భోగి పళ్ళను పోస్తారు. దీని వెనుక శాస్త్రంతో పాటు సైన్స్ కూడా దాగి ఉంది. కనుక భోగి పళ్ళను తప్పకుండా పిల్లలకి పోయాలి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు pournami భోగి రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.